జై శ్రీ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి. నిన్న రామాయణంలో మనం సీతారాములు అక్కడ చిత్రకూటంలో పర్ణశాల నిర్మించుకున్నారు, గృహప్రవేశం అయ్యారు. వీళ్ళు ఇక్కడ మన గుహుడు ఉన్నారు కదా, గుహుడును ఆ రథసారథి సుమంత్రుడు ఉన్నారు కదా. ఇక్కడ ఎక్కడ ఉన్నారు? శృంగిబేరపురంలో. శృంగిబేరపురంలో ఉన్నారు వీళ్ళు. ఉన్నాక ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన దాకా కనుసూపు మేరలో కనపడకుండా పోయిన దాకా చూశారు. ఇక్కడ చూసిన తర్వాత వీళ్ళిద్దరు కూడా గుహుడు తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఎవరిని? సుమంత్రుడిని. సుమంత్రుడు కూడా గుహుడింట్లో ఉన్నాడు ఒక రోజు. ఎందుకున్నాడంటే వాడు రాముడికి ఏమన్నా మనసు మారిపోయి నన్ను పిలుస్తాడేమో, నన్ను రమ్మంటాడేమో, లేకపోతే నన్ను తిరిగి అయోధ్య తీసుకెళ్ళమని అంటాడేమో అని అయోధ్య కలపకుండా ఒక రోజు అక్కడ వెయిటింగ్ చేశాడు. ఈ లోపల గూఢచారులు ఉంటారు కదా, గుహుడి యొక్క గూఢచారులు, వాళ్ళు వెళ్ళి వార్త తీసుకొచ్చారు. రా సీతారామలక్ష్మణుడు ముగ్గురు కూడా భరద్వాజాశ్రమానికి వెళ్ళారు, అక్కడి నుంచి చిత్రకూటానికి వెళ్ళిపోయారు, ఆ లోపల అడవిలోకి వెళ్ళిపోయారు అని చెప్పని వార్త తెచ్చారు. ఎవరు? చారులు, గూఢచారులు. గ్రహ తెచ్చిన తర్వాత అప్పుడు ఇంకెందుకని చెప్పి బయలుదేరతాడు సుమంత్రుడు. ఆ రథాన్ని కట్టుకొని తన రథానికి బయలుదేరి వెళ్తాడు. ఇక పట్టణాలు పల్లెలు అన్ని దాటుకుంటూ వచ్చేసి అయోధ్య అయోధ్య నగరం ఎంట్రన్స్ లోకి వచ్చేసరికి ఇక అయోధ్య ఎలా ఉందంటే పాడుపడిపోయిన ఇల్లులా ఉంది. వాళ్ళ సరదా లేదు, వాళ్ళ సంతోషం లేదు, అంతా ఏడుపులు మొత్తుకోవడం, జనమే కనపట్లేదు. అమ్మో ఈ ఊరే ఇలా ఉంది, మరి రాజుగారు ఎలా ఉన్నారో ఏమిటో, ముందు తొందరగా వెళ్ళి రాజుగారు ఎలా ఉన్నారో చూడాలని, పరిస్థితి ఎలా ఉందో చూడాలని చెప్పి ఇంకో సుమంత్రుడు వెళ్ళిపోతా ఉంటే ఇక అప్పుడే సుమంత్రుడు వచ్చాడు అని చెప్పి తెలిసి జనం అంతా గుంపులు గుంపులు వచ్చేసి రథాన్ని పట్టుకుని ఆపు చేస్తారు. ఆపు చేసి రాముడు ఏడి, రాముడు ఏడి అని అడుగుతారు. అడిగితే రాముడు గంగానది దాటి వెళ్ళిపోయాడు, అడవిలోకి వెళ్ళిపోయాడు, అరణ్యంలోకి, నన్ను అక్కడ దింపేసి వెళ్ళమని ఆజ్ఞ చేశారు, నాకు ఆ ఆజ్ఞ ప్రకారం నేను వచ్చేసానని చెప్తాడు. ఇక రాముడు వెళ్ళిపోయాడంట, ఇక రాడు, అడవిలోకి వెళ్ళిపోయాడు, ఇంకా ఆయన ఎన్నాళ్ళు చూస్తావో ఏంటో, పెద్ద పెద్ద సభ సభలు జరిగే చోట రాముడు కనపడతాడు, ఇప్పుడు కనపడడు. ఆ పెళ్లిళ్ళ దగ్గర రాముడు కనపడతాడు, ఇప్పుడు కనపడడు. ప్రజల్ని ఎంత మంచిగా చూసుకుంటాడు, ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఆయనే ముందుండి తీరుస్తాడు, ఆయనే తెలుసుకుంటాడు మన కష్టాన్ని కూడా. అలాంటి రాముడు మనకు కనపడడు అని చెప్పి వీళ్ళందరూ గుంపులు గుంపులుగా చేరి చెప్పుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. సుమంత్ర రథం వెళ్ళిపోతా ఉంటే ఈ మాటలు నిలబడతా ఉంటాయి ఆయనకి. సరే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏడు ద్వారాలు ఉంటాయి కదా దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళాలంటే ఆ ఏడు ద్వారాలు నిండా ఫుల్ జనం ఉన్నారంట, కిక్కిరిసిపోయి ఉన్నారు జనం. ఎందుకంటే ఆ రాజుగారు దుఃఖంలో ఉన్నారని పలకరించడానికి వచ్చారట వీళ్ళంతా. అయితే ఇక వాడు దాటుకొని నెట్టుకొని నెట్టుకొని తోసుకొని దారి చేసుకుని ఎట్లా పడ్డా సుమంత్రుడు రాజు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రాజా నమస్కారం అని చెప్తాడు. ఆయనకి ఏం మాట్లాడలేదు, దీనంగా కూర్చొని ఉంటాడు బాగా దుఃఖంతో రాజుగారు. కూర్చొని ఉంటే అప్పుడు కౌశల్య అంటది, కౌశల్య బాధతో అంటది, ఏమనంటది, రాజా నువ్వు అనుకున్న పని జరిగింది కదా, కైకే కోరిక తీర్చావు కదా, ఇంకెందుకు సిగ్గుపడటం ఏడవటం, మరి రాముడి దగ్గర నుంచి వచ్చాడు సుమంత్రుడు, మరి రాముడు ఏం చెప్పాడో ఏమన్నాడో ఏమిటో కనుక్కో అని చెప్పాడు నిష్ఠూరంగా. అంటే అప్పుడు దశరథుడు సుమంత్ర అని పిలుస్తాడు. సుమంత్ర దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి రాజుకి తర్వాత ఏంటి మా రాముడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, నిన్న మనం ఏం తిన్నాడు, అసలు నేల పడుకోలేడు, ఎట్లా పడుకున్నాడు, ఎలా ఉన్నాడు, మరి సీతమ్మ ఎంతో సుకుమారంగా ఆ మన జనక మహారాజు యొక్క పుత్రిక ఎంత సుకుమారంగా పెరిగింది, ఆ అడవిలో ఎంత అవస్థ పడుతుంది, నడవాలి కాలి నడకన ఏనాడు నడిచిన మనిషి కాదు ఆ పిల్ల, చిన్న పిల్ల, వీళ్ళంతా ఎలా ఉన్నారు ఏమన్నారు ఏంటి చెప్పు సుమంత్ర అని చెప్పని ఏడుచుకుంటూ అడుగుతాడు దశరథుడు.
అడిగినప్పుడు సుమంత్రుడు చెప్తాడు, ఆ రాజు రాముడు నా తన మాటగా చెప్పమన్నాడు మీకు, మీకు ముందు సాష్టాంగ నమస్కారాలు, తర్వాత ఆ మరి నేను క్షేమంగా ఉన్నాను, నేను అడవిలో ఉన్నా, ఎక్కడున్నా బాగానే ఉంటాను, నా కోసం మీరు మర్యాద పడద్దు, నేను మరి తిరిగి వస్తాను, మీ సేవ చేసుకుంటాను అని చెప్పమన్నారు. ఇదే మాట రాములందరికీ కైకమ్మకి కూడా చెప్పమని చెప్పారు రాముడు అని చెప్పి చెప్పేసి ఆ మాట విని ఇంకా దుఃఖం ముందుకొస్తుంది వీళ్ళకి, అక్కడ ఉన్న ప్రజలకి అందరికీ కూడా అంతా దుఃఖిస్తా ఉంటారు. తర్వాత లక్ష్మణుడు మాత్రం కొంచెం కోపంగా ఉన్నాడు. లక్ష్మణుడు ఇలా జరిగిందని చాలా కోపంలో ఉన్నాడు లక్ష్మణుడు. తను మాత్రం మా తండ్రి లేడు, ఏమి లేడు, మా నాన్న ఇట్లా చేశాడు, నాకు తండ్రి అయినా తల్లి అయినా రాజ్యమైనా గురువైనా దైవమైనా మొత్తం రాముడే, నేను రాముడు సేవ చేసుకుంటూ ఉంటానని చెప్పి కోపంగా నిష్ఠూరంగా మాట్లాడాడు లక్ష్మణుడు. సీతమ్మ మాత్రం పాపం మా బంగారు తల్లి ఏమీ అనలేదు, తనే ఏడ్చింది కానీ ఎవరిని ఏమీ అనలేదు సీతమ్మ. ఆ తను కాలినడకన వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ముందేమో ఆ లక్ష్మణుడు నడుస్తున్నాడు, మధ్యలో సీతమ్మ నడుస్తుంది, వెనక రాముడు నడుస్తున్నాడు. పాప అమ్మ పాదాలకి కాళ్ళు కూడా కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా నడుస్తా ఉంది. అయినా కూడా మొహంలో ఏమాత్రం కళదగలేదు, మంచి కళగా ఉన్నది. ఇక మీరు వాళ్ళ గురించి మర్యాద పడద్దు, వాళ్ళు అడవికి వెళ్ళి పద్నాలుగు సంవత్సరాల తర్వాత వస్తారు అని నా తన మాట చెప్పమన్నారు. భరతుని పిలిచి ముందు పట్టాభిషేకం చేద్దామని చెప్పాడు రాముడు అని చెప్పి ఇవన్నీ చెప్పారు రాముడు భరత సుమంత్రుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అదంతా విని దశరథుడికి ఇంకా దుఃఖం వచ్చేసింది. దుఃఖం వచ్చేసి ఆ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అప్పుడు సుమిత్ర అంటుంది, కైకేయి కౌసల్య అంటది, ఆ రాముణ్ణి అడవులకు పంపించేశావు, ఇంకా నీ కోరిక తీరింది, నన్ను కూడా అడవులకు తీసుకెళ్ళిపో సుమంత్ర, కానీ ఆ మొగుడు బతికుండగా అడవులు కూడా వెళ్ళకూడదని చెప్పి నన్ను నిర్బంధించేశారు ఇక్కడ, నీ వల్ల నాకు ఏ సుఖం లేకుండా పోయింది, నా కొడుకు నేను అడవులకు పంపించావు, నువ్వు బతుకున్న బట్టి నేను అడవులు కూడా వెళ్ళలేకపోతాను, నా కొడుకుతో కూడా వెళ్ళలేకపోతున్నాను, నాకు ఎంత కష్టం వచ్చింది నీ వల్ల అది ఇదని ఆమె నిష్ఠూరంగా పాపం బాధ అనమాట, కొడుకు వెళ్ళిపోయాడని ఆ బాధతో అంటా ఉంటది. అంటే అంటే అప్పుడు దశరథుడు అంటాడు, ఆ సుమిత్ర నేను చాలా ఆ దుఃఖంలో ఉన్నాను, వృద్ధుడిని అయిపోయాను, ఆ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఇంకా వాళ్ళ మాటలతో నన్ను అనవా పౌరుషంగా అనవాకు నన్ను, ఆ ఎందుకనంటే నాకు అసలు నేను తప్పు చేశాను, నా కైక వరాలు కోరినప్పుడు నేను అందరినీ ఆలోచించి చెబుతాను, మంత్రులందరినీ ఆలోచించి చెబుతాను అని చెప్పి అనాల్సింది, నా నోటి నుంచి ఆ మాట రాలేదు, మరి అది ఎందుకు జరిగిందో నాకు తెలియదు, నేను ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతున్నాను, నువ్వు నన్ను క్షమించు అంటాడు. అంటే మళ్ళీ ఆ పశ్చాత్తాపడింది, నా భర్తనే క్షమించనే మాట అన్నానే నేను, ఎందుకన్నా ఆవేశంలో అలా వచ్చేసింది మాట అని చెప్పి తను కూడా ఆ కౌసల్య కూడా బాధపడింది. బాధపడిన తర్వాత ఇక పొద్దుగుట్టింది. ఆ రోజు ఆరు రోజులు అయింది రాముడు అడవికి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆరో రోజు ఈ రోజు ఆరో రోజు. అయితే ఇక పడుకున్న తర్వాత ఇక దశరథుడికి అన్ని గుర్తు వచ్చింది. గుర్తుకొచ్చి కౌసల్య నాకు ఇంకా కళ్ళు కనిపించట్లేదు, ఆ చెవులు వినిపించట్లేదు, నువ్వు పట్టుకున్నా కూడా స్పర్శ కూడా తెలవట్లేదు నాకు, ఇక అయిపోయింది నా పని, ఇక నేను మరణించడమే ఇక నాది. ఆ అయితే ఇలా ఎందుకు జరిగిందంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, నేను నాకు పెళ్లి కాకముందు మా నాన్నగారు బతుకున్న రోజుల్లో యువరాజ పట్టాభిషేకం చేశారు నాకు. ఆ తర్వాత నేను శబ్దభేది అనే ఒక విద్యను నేర్చుకున్నాను. శబ్దభేది అంటే ఏంటంటే మనిషిని చూడకుండానే శబ్దం ఎక్కడికి వచ్చిందో అక్కడి నుంచి దూరం నుంచి బాణం వేయటం, శబ్దాన్ని బట్టి బాణం వేయటం. ఆ శబ్దవేది విద్య నేను నేర్చుకున్నాను. ఆ విద్యను ప్రదర్శించాలి అని చెప్పిన ఉద్దేశంతో ఒక రోజు నేను ఒక అడవిలో ఒక చెట్టు చాటు నిలబడి ఉన్నాను. ఏదైనా జంతువు వచ్చి నీళ్లు తాగుతుంది కదా, అప్పుడు ఆ శబ్దవేది వేద్దామని చెప్పి నేను నుంచొని ఉన్నాను. నుంచొని ఒక మునికుమారుడు వచ్చి నీళ్లు ముంచాడు. అది బుడబుడ బుడబుడ సౌండ్ వస్తుంటే ఒక ఒక జంతువు నీళ్లు తాగుతుంది అని చెప్పే ఉద్దేశంతో నేను బాణం వేశాను. ఆ బాణం వెళ్ళి అతనికి తగిలింది. తగలుతుంటే ఆయన అరిసేసరికి అప్పుడు మానవుడు ఎవరు అరుస్తున్నాడు, ఎవరు వచ్చారని నేను జంతువు అనుకున్నా అని చెప్పి నాకు భయం వేసింది. గబగబా వచ్చి చూస్తే ఒక ముని కుమారుడు, ఆ నేనేం నీకు అపకారం చేశాను ఆ రాజా, నన్ను ఎందుకు బాణంతో కొట్టావు, ఆ నేను నీకు తప్పు చేశానా, నాకు తెలవకుండా నువ్వు ఎందుకు నన్ను చంపాల్సి వచ్చింది, చూడకుండా చాటు నుంచి ఎందుకు చంపావు నన్ను అని చెప్పని అతను చాలా ప్రాధేయపడ్డాడు. నాకు చాలా బాధ అనిపించింది. నేను అలా అనుకోలేదు, అయ్యా నువ్వు ఈ టైంలో ఎందుకు నీళ్ళు ముంచడానికి వచ్చావు అంటే, నా వృద్ధులైన తల్లిదండ్రులకి కళ్ళు కనపడవు, వాళ్ళు అక్కడ దగ్గర ఆశ్రమంలో ఉన్నారు, నాకు తప్పికైతుంది అని చెప్పాలంటే వాళ్ళ కోసం నీళ్లు ముంచడానికి వచ్చాను నేను అని చెప్పంటే, అది ఒక జంతువేమో అనుకుని నేను సప్తపది ప్రయోగించానయ్యా, నేను నిన్ను సంపాదన చేయలేదు, నన్ను క్షమించు అని చెప్పానంటే, ఈ బాణం బాధ నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ బాణాన్ని పీకేసేయి అని చెప్పంటాడు అనేసి, నా నా తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు, మరి వాళ్ళు వృద్ధులు, ఆ కళ్ళు లేని వాళ్ళు, అంధులు, వాళ్ళని మరి ఎవరు కాపాడతారు, నువ్వైనా చూడాలి మరి వాళ్ళని అని చెప్పని ఆ ప్రాధేయపడుతున్నారు అబ్బాయి. ప్రాధేయపడి నా బాణం పీకేసేయి, నేను తట్టుకోలేకపోతున్నాను ఈ బాధని అని చెప్పాడు. ఈ రాజుగారికి సంశయం అయిపోద్ది, బాణం పీకితే అతను చచ్చిపోతాడు, బాణం పీకపోతే ఆ బాణంతో విలవిల్లాడిపోతున్నాడు అతను అని చెప్పని చివరికి ఎట్లాగో బాణం పీకేస్తాడు. అది ప్రాణం పోయింది. ప్రాణం పోయిన తర్వాత ఇక వీళ్ళ తల్లిదండ్రులకి వచ్చి ఆ అంత వినయంగా చూస్తే చప్పుడు అవడంతో వాళ్ళు కళ్ళు కనపడదు వాళ్ళకి. చప్పుడు అవడంతో వాళ్ళు ఎవరన్నా కొడుకు వచ్చాడు అనుకున్నారు. అనుకుని రా నాయన రా, ఏంటి ఇంతసేపు అయింది ఏంటి, మాకు చాలా దాహంగా ఉందని చెప్పాం కదా, ఇంత ఆలస్యం చేసావేంటి, ఏం జరిగింది నాయన, నువ్వు క్షేమంగా ఉన్నావా, రా నాయన రా నాయన, దగ్గర రా నాయన, మాకు కనపడలేదు, దగ్గర రా నాయన అంటుంటారు వీళ్ళు. ఇక దశరథుకి దుఃఖం ఆగదు. అప్పుడు ఇక అమ్మ నేను ఆ నీ కొడుకు కాదమ్మా, ఇలా జరిగింది, నా తప్పైపోయింది, నన్ను క్షమించండి. ఇక్కడ సంగతి వారు గొల్లు నేర్చుకుంటూ, ఏమయ్యా నీకేం అన్యాయం చేశాం మేము, ఇలా ఎందుకు చేశావు, అది ఇది అని చెప్పి వాళ్ళు ఏంది మా కొడుకు దగ్గర మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని చూపించు అని చెప్పన్నారు. సరేనా, ఆ నది దగ్గర తీసుకెళ్తే ఆ శవాన్ని దగ్గర తీసుకెళ్ళి మమ్మల్ని తాకించు అని చెప్పంటే ఆ కొడుకు దగ్గర తాకిస్తే మా పట్టుకొని ఇక ఎన్నో రకాలు ఎన్నో మాట్లాడుకుంటూ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు మాకు దిక్కెవరు ఉన్నారు, నువ్వు లేకపోతే ఇట్లా జరిగింది అది ఇది అని చెప్పి వాళ్ళు ఆ కొడుకు శవాన్ని తాకుంటూ ఏడ్చి ఆ శవానికి చితి పేర్చేసి చేసి తర్వాత ఈయనకి శాపం ఇస్తారు దశరథ మహారాజుకి. నే మేము ఇంత ముసలి వయసులో కొడుకు లేని దుఃఖంతో ఎలా మరణించామో నువ్వు కూడా అంత వృద్ధుడు అయిపోయిన తర్వాత నీ కొడుకు ఎడబడితే నువ్వు మరణిస్తావు అని చెప్పి శాపం పెట్టారు. ఆ బ్రాహ్మణ సమితి బ్రహ్మహత్య పాపం చుట్టుకుంటుంది కదా, ఆ పాపం కూడా నీ చిక్కుకోదు, ఇదే మా శాపం. బాగా వృద్ధుడు అయిపోయిన తర్వాత నీవు కొడుకు యొక్క వెడబాటుతో దుఃఖిస్తూ చనిపోతావు, మేము ఎలా చనిపోయామో నువ్వు ఎలా చనిపోతావు అని శాపం పెట్టి వాళ్ళిద్దరు కళ్ళు మూసేశారు, వాళ్ళిద్దరు చనిపోయారు. ఇప్పుడు ఆ శాపం ఫలితాన్ని ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను కౌసల్య, ఇలా జరిగింది, అదంతా ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది, ఇదంతా జరగడానికి కారణం ఆ శాపమే, ఇక అందుకని నేను బతుకుని చచ్చిపోతానని చెప్పని ఇదంతా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఏడ్చి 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 ఆయన ప్రాణం వేశాడు దశరథుడు. ఈ రోజు ఈ రోజు చెప్పుకున్నాం. జై శ్రీరామ్.